అనగనగా ఒక అడవిలో ఒక చిలుక, ఒక pichuka, ఒక pavuram ఉండేవి. అవి మూడు చాలా మంచి స్నేహితులు. అవి మూడు కలిసి ఒకే చెట్టు మీద నివాసం ఏర్పరచుకుంటాయి. అవి ఆహారానికి వెళ్ళేటప్పుడు కూడా కలిసి వెళ్తూ ఉంటాయి, వచ్చేటప్పుడు కూడా కలిసి తిరిగి వస్తాయి. అలా కొంతకాలం గడిచాక pavuram ఒక గుడ్డు, చిలుక రెండు గుడ్లు, pichuka రెండు గుడ్లు పెడతాయి. ఆ గుడ్లను చూసుకుని చాలా మురిసిపోతూ ఉంటాయి. ఒకరోజు pavuram ఏడుస్తూ ఉంటుంది.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? మనం ఆహారం కోసం బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా వచ్చి మన గుడ్లను ఏమైనా చేస్తారేమోనని నాకు చాలా భయంగా ఉంది. నాకు లేక లేక ఒక గుడ్డు పుట్టింది. దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. మనం ఆహారం కోసం బయటికి వెళ్ళకపోతే ఎలా? తిండి లేక చచ్చిపోతాం మనం. మనం తప్పకుండా ఆహారానికి బయటికి వెళ్ళి తీరాలి. ఒక పని చేద్దాం. నాకు తెలిసిన ఒక ముసలి gradda ఉంది. ఆ gradda ముసలితనం రావడంతో తన ఆహారం తను తెచ్చుకోలేకపోతుంది. ఆ గ్రద్దకి మనం ఆహారం తెచ్చి పెడదాం. మన గుడ్లకి తనని కాపలా ఉండమందాం. ఏమంటారు?
చిలుక మాటలకు pichuka pavuram కూడా సరే అంటాయి. అప్పుడు చిలుక gradda ఇంటికి బయలుదేరుతుంది.
ఎవరు ఎవరు వచ్చారు?
నేనే బామ్మ, చిలుకను. ఎలా ఉన్నావు?
ఎలా ఉంటాను ముసలిదాన్ని, ఏదో ఉన్నానులే.
బామ్మ, నువ్వు ఒక సాయం చెయ్యాలి మాకు.
ముసలిదాన్ని నేనేం చేయగలను?
నాకు నా మిత్రులకి కొన్ని గుడ్లున్నాయి. నువ్వు ఆ గుడ్లకి కాపలా ఉండాలి. నీకు ఆహారాన్ని మేము తీసుకొస్తాం.
నాకు సరిగ్గా కనపడదు, సరిగ్గా వినపడదు. నేనేం కాపలా కాయగలను మీ గుడ్లను?
అలా అనకు బామ్మ, నీకు బోలెడంత అనుభవం ఉంది. ఆ అనుభవం చాలు మా గుడ్లను కాపాడడానికి.
సరే, నువ్వంతలా చెప్తున్నావు కాబట్టి నీతో పాటు గుడ్లను చూసుకోవడానికి వస్తాను.
అలా చిలుక gradda ఆ చెట్టు దగ్గరికి బయలుదేరుతాయి. చెట్టు వద్దకు చేరుకున్నాక pavuram ఇలా అంటుంది.
బామ్మ, నాకు లేక లేక ఒక గుడ్డు పుట్టింది. మా గుడ్లన్నీ బాగా చూసుకో.
అలాగే, మీరు ధైర్యంగా వెళ్ళిరండి. నా సాయశక్తులా మీ గుడ్లను కాపాడుతాను.
అలా మూడు పక్షులు ఆహారానికి బయలుదేరతాయి. అలా కొంతకాలం గడిచాక ఒక kaki ఈ గుడ్లను చూస్తుంది. ఆ kaki ఆ గుడ్లను తినాలి అనుకుంటుంది. ఎలాగైనా ఆ gradda కళ్ళు కప్పి ఆ గుడ్లను తినాలని నిర్ణయించుకుంటుంది. ఆ చెట్టు దగ్గరికి వెళ్తుంది.
ఎవరు? ఎవరది?
నేనే బామ్మ, కాకిని. ఈ అడవిలోనే ఉంటాను.
అయితే ఏంటి, ఇక్కడ నీకేంటి పని? తొందరగా వెళ్ళి ఇక్కడి నుండి.
కోప్పడకు బామ్మ, వెళ్ళిపోతానులే. ఎందుకంత కోప్పడుతున్నావు? బామ్మ, నిన్నెవరో పిలుస్తున్నారు చూడు.
నన్నెవరు పిలుస్తున్నారు?
నీ వెనుక బామ్మ, నీ వెనుక నుండి ఎవరో పిలుస్తున్నారు చూడు.
gradda వెనక్కి తిరిగి చూసేలోపు kaki పాపం pavuram గుడ్డు తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు పాపం gradda తన శక్తినంతా కూడా తీసుకుని kaki వెనకాల బయలుదేరుతుంది. ఆహారం కోసం వెళ్ళిన మూడు పక్షులు ఇంటికి తిరిగి వస్తాయి. పాపం pavuram గూటిలో గుడ్డు లేకపోవడం చూసి pavuram తన గుడ్డుకేమైందో అని చెప్పి చాలా ఏడుస్తుంది. గుడ్ల దగ్గర పిచ్చుకను కాపలా పెట్టి అసలు గుడ్డు gradda ఏమయ్యాయా అని వెతుక్కుంటూ చిలుక pavuram బయలుదేరతాయి. ఒకచోట కాకిని చూస్తుంది gradda. కంగారులో ఏమీ తోచక అక్కడ ఒక రాయి ఉంటే ఆ రాయిని తీసుకుని కాకిపైన వేస్తుంది gradda. అప్పుడు kaki చనిపోతుంది. ఇంతలో pavuram చిలుక అక్కడికి చేరుకుంటాయి.
ఏమైంది బామ్మ? నా గుడ్డుకి ఏమైంది? అసలు నువ్వు ఎందుకు ఇక్కడున్నావు? ఈ కాకేంటి?
కంగారు పడకు, నీ గుడ్డుకేమీ కాలేదు. ఈ kaki నా కళ్ళు కప్పి నీ గుడ్డును తీసుకొచ్చేసింది, అందుకే ఇలా చేశాను.
బామ్మ, నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదు. నీకు చాలా రుణపడిపోయి ఉన్నాను. నీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు.
తర్వాత pavuram తన గుడ్డును తెచ్చుకుని తన గూట్లో పెట్టుకుంటుంది. ఇప్పుడు వాళ్ళంతా చాలా సంతోషంగా ఉన్నారు.